బట్టి దేవుని మహాకృపను బట్టి దేవుడు మనను ప్రేమించి ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నేను ప్రభువుని ఎంతో స్థుతిస్తూ ఆయన నామాన్ని మహిమపరచు ఉన్నాను ఇంత నాటి దేవుని కీర్తనల గ్రంథం పదహారవ కీర్తన ఐదవ చరణాన్ని మూడవ చరణాన్ని మనం చదువుకున్నాం సంఖ్యలో మూడవ సహజ పడితే ధ్యానికి పోకడు నేను ఇలాగ అందును భూమి మీద ఉన్న భక్తులే ట్రేస్టులు వారు నాకు కేవలము దిష్టులు నా పాకురో ఇంత నాటుకేళ్ళ పాకిండ పొలదు భూమిలో పరిశుద్ధ పనులు ప్రియమన అరుదు చదువబడిన ఈ లేఖనం కొరకు చిన్న ప్రార్థన చేసి వాక్యాన్ని ధ్యానం చేద్దాం వాసిపొట్ట వేదపూదిగా చెబితే నా ధ్యానికి లాభం పరిశుద్ధుడవైన మా తండ్రి పరమందు ఆశీనుడవైన మా దేవ మీ గణనామానికి వేలాది వందనాలు కోటాను కోట్లు స్థుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం పరిశుద్ధములకు పిదావే పల్లవతి వలసీకుల దేవుని మన గణముల నామత్రికాయ మగి నామత్రికాయ కోడాను కోడి చుది స్థుతులు మేరెడుతూ పడికరు చదవబడిన లేఖన భాగమును దీవించి మా అందరితో తేటగా సూటిగా స్పష్టముగా మాట్లాడి మహిమ పొందుతారని వేడుకుంటున్నాం వాసిపట ఏదపోయి నుండి ఎంగలோடு பேசும்பడియాకు కార్యక్రమకన కార్పణితన జీవికరం సమస్త విషయాల్లో మీ సహాయం ఇచ్చి నడిపిస్తున్నాను కృతజ్ఞతలు చెల్లించుచు ఎలా వేతు నడిప సహాయం నడుతుడ్రకగా నాగు ఫిది సోత్రం ఇర్డెత్తు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున వేడుచున్నాము తండ్రి ఆంట వరకు ఉన్నవా యేసుక్రీస్తు నామితల వెండి నల్ల పిదావే ఆమేన్ ప్రభునందు ప్రిలార పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు వారు నాకు కేవలము స్పష్టంగా తెలిపిన మాటను మనము చూస్తున్నాం పదివారం సైతం మూడవ సంగతిలే భూమిలో పరిశుద్ధ వనులకు నా నేను ముడు ప్రియత వేతలకు మగాతు మక్కులు కొద్ది వేంటిదా ఇరుతున్నది ప్రభునందు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో వ్రాయబడిన వాస్తవిక సత్యాలు మనము గమనించినప్పుడు ప్రస్తుత వేదాంగతుల సత్యత గమనికూడదే భక్తులకు దేవుడు భరోసాను కూడా ఇచ్చినట్లుగా మనము చూడవచ్చు தேவன் தம்முடைய பக்தர்களுக்கு அநேக நம்பிக்கைகளையும் வாக்குறுதையும் கொடுத்திருக்கிறார் கீர்த்தன கிரந்தம் நான்கவ கீர்த்தன மூடவ சரணம்ல மாட்ட விராயபடி பாக்குறோம் நான்காவது சங்கீதம் மூன்றாவது ஒரு உன்னதமான வார்த்தை எழுதப்பட்டிருக்கிறது தன பக்து தன கொரக்கு ஏற்பரச்சு கொனு சொன்னாடு அணி பக்தி பக்தியுள்ளவனை கருத்தர் தமக்காக தெரிந்து கொண்டார் என்று அறியுங்கள் வாக்கிய ஏற்படின வாரே தெய்வ வாரசுல வாரசு அதாவது தேவன் பக்து தமக்காக தெரிந்து கொள்ளுகிறார் இப்படி தெரிந்து கொள்ளவர்கள் தான் நாளைய தினத்துல தேவடைய ராஜ்யத்துல பிரவேசிப்பார்கள் రెండవ మాటగా మనం గమనించినట్లయితే ముప్పై నాలుగవ కీర్తన ఏడవ చరణంలో ఒక మాట మనం చూస్తాం రెండవది కలిగితే గమనికేంద్ర పొడదు ముప్పై నాలుగవ సంగీతం ఏడాది వస్తున్నాం యహోవా తన యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూతలను కావలించి వారిని కాపాడును అని వ్రాయబడింది కర్తుడి తూదన్ అవరికి భయం దొరకడే సూల పాలయం పరంగా విడివికరణ పార్కడం ప్రిలారా ఆయన తన భక్తుల చుట్టూ తన దూతలను ఆయన కావలి ఉంచుతాడు ఎంత గొప్ప మాట ఆవిడ తమకు భయం తరుగు చూల తను దూతులు అవుతుండు ఆవిడ కావలాగా పెట్టి పాదు దగ్గర మాత్రమే కాదు తొంభై ఏడవ కీర్తన పదవ చరణంలో మరొక అమూల్యమైన విషయాన్ని చెప్పాడు ఇన్నున్న పాకలో తొమ్మిది ఏడవ సంగీత పద్నాలుగు వసనంలో ఒక మేన్మైన కార్యతడి అక్కడ ఉన్న మాట ఏంటంటే ఎహోవా తన భక్తుల ప్రాణమును కాపాడును భక్తుల ప్రాణమును కాపాడును అని వ్రాయబడింది పాత్ర తమ్ముడ పరిశుభయ ఆత్మక ఎవరు కాపాటు పార్క ము కనుక ఎవరైతే ఆయన భక్తులుగా ఉంటారో వారి ప్రాణాన్ని ఎందుకంటే అన్నిటికంటే తీపైంది ప్రాణం ఆ ప్రాణాన్ని ఆయన కాపాడతాడు అని చెప్పాడు ఎలా వరకు మేన్మయదు అవుడి ఆత్మా ఉన్నతమైనది ఆత్మా అంత ఆత్మ దేవన్ కాపాటుగా నిన్న పార్కారవర్ ఆ ప్రాణమునే కాదు దేవుని వాక్యంలో వ్రాయబడినట్లు సామెతల గ్రంథం రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మరొక మాట వ్రాయబడింది నిధి తన భక్తుల ప్రవర్తనను కాచును అని వ్రాయబడింది ఇంకా పాకరా దేవ తమ్ముడి పరిశుద్ధ వాణుడియే పాదయ్యి కాపాటుగా కనుక ప్రవర్తనను కాపాడేవాడుగా ఉన్నాడు ప్రవర్తన కాపాడేవాడుగా ఉన్నాడు ప్రాణమునే కాదు பிரவர்த்தனும் கூட காப்பாடு அண்ணாடு ஆத்மாவை மாத்திரம் அல்ல பாதையை மாத்திரம் அல்ல அவத்தின் நடைகளை அவர் காப்பாற்றுகள் என்று பார்க்க முடியும் கனுக்க தூதலனு சுட்டு உச்சி பிராணாண்ணி காப்பாடுத்தாடு பிரவர்த்தனும் காப்பாடுத்தாடு தூதரைகளை காவலாக வைத்து ஆத்மாவை காப்பாற்றுகிறார் அது மாத்திரம் அல்ல அவர் தம்முடைய பரிசுத்தவான்களுடைய பாதைகளையும் அவர் காப்பாற்றுகிறார் పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో గపాక్ర పేరు రెండవ నిర్వహం రెండవది అధికార ఉండవా వస్తుంది శోధనలలో కాపాడును అని దైవ లేఖనంలో మనము చూస్తున్నాం గ పాక్ర దేవుని తమ్ముడియ భక్తుల వరుగలై శోధన కాపాడు పార్క ముడేది కనుక శోధన కాలములో ఆయన మనలను కాపాడేవాడుగా ఉన్నాడు అనడానికి ఎంతో చక్కని సత్యం వ్రాయబడి ఉన్నది అప్పుడ తమ దేవ భక్తుల ఆ చూడండి దైవుని వాక్యంలో ఎంతో స్పష్టంగా వ్రాయబడిన మాట భక్తులను శోధనలో నుండి తప్పించుటకు చివరి భాగం ప్రభువు సమర్థుడు అని వ్రాయబడింది పాక అవర్ తమ్ముడ భక్తులవై రక్షిపారు కనుక భక్తులను శోధన సమయంలో వారి ప్రవర్తన విషయంలో ప్రాణం విషయంలో ఆయన ఎప్పుడు కూడా కాపాడేవాడు అనే సత్యం దేవుని వాక్యంలో చూస్తున్నారు சோதனையில் வருகின்ற பொழுது சோதனை ஆத்மாக்களையும் அவர்கள் பாதைகளையும் நடக்கைகளையும் அவர் காப்பாற்றுகிறார் முப்பத்தி ஏழவ கூட முப்பத்தி ஏழாவது சங்கீதம் இருபத்தி எட்டாவது வசனம் అక్కడ తన భక్తులు ఎన్నటెన్నటికి అన్నాడు ఎన్నటెన్నటికి కాపాడబడుదురు ఎన్నటెన్నటికి కాపాడబడుదురు అని చెప్పాడు ఇరవతి ఎంవే కాపాడు పార్క ముటికి ఆయన భక్తులను ఆయనే కాపాడేవాడుగా ఉన్నాడు అనేది

భూమిలే కొడుపోయి పరలోకం సేర్కూ కాపా చూడండి అందుకు ఒక చక్కని ఎగ్జాంపుల్ ఏంటంటే దాని గ్రంథం ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో వ్రాయబడింది అధికారం ఇరవతి మూడవ అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే దానియలు భక్తి గలవాడైనందున దేవుడు తన దూతను పంపి

తనలో ఉన్న భక్తి జీవితమే దానికి ఎంత సేదం అనుగాదబడి కాపాడబడ అవన్ కుట్రంబట్ల ఉన్నాయిందావన్ భక్తి కాబట్టి ప్రభునందు ప్రియులార జీవము గల దేవుని వాక్యములో వ్రాయబడిన వాస్తవిక సత్యాన్ని మనము తేటగా గమనించవలసిన వారమై ఉన్నాం நம் ஜவனு உள்ள தேவனுடைய வாக்கியத்தை நாம் கவனிக்க முடியாத நாம் கேட்டுக்கொள்கிறோம் பதினேழு சரணம்ல அவர் மீது யாரெல்லாம் பக்தி உலகில் காணப்படுகிறார்களோ ஒரு விசேஷமான வாக்கத்தை பார்க்க முடியும் நூத்தி நாற்பத்தி ஐந்தாவது சங்கீதம் பதினைந்து வருஷத்தை பார்க்க முடியும்

ఆయన భయభక్తులు గల వారి కోరిక అది ఏమైనప్పటికీ ఆ కోరికను ఆయన నెరవేర్చేవాడుగా ఉన్నాడు అని దైవ గ్రంథంలో మనము చూస్తున్నాం కర్త పరిశుద్ధవాంగ్ విరుపతి కేటా నేర్కే దైవమే కన్నపడి సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయ నాలుగవ చరణ వచనంలో ఒక మాట మనము చూడవచ్చు నా గల వారికి దేవుడు ఐశ్వర్యమునిస్తాడు ఆ భక్తి గల వారికి ఐశ్వర్యం ఇస్తాడు ఘనతనిస్తాడు జీవమునిస్తాడని మూడు మాటలు చెప్పబడ్డాయి నా పాత్ర నీతి మొదలు ఇరవై రెండు నాలుగు కూడా కర్తృత్వండియా బయంతవలకు ஐஸ்வர்யத்தை தருகிறார் மகிமையை தருகிறார் ஜீவனையும் மூன்று காரியத்தை கொடுக்கிறார் பக்தி கலிக ఉంటే ఎంత గొప్ప ప్రయోజనం ఉన్నదో దైవ లేఖనంలో చాలా స్పష్టంగా మనము చూస్తున్నాం పాత్ర మనిదన్ దేవ భక్తి అయి వాడుగొలు దేవుని తమ పిల్లలకు భయందరులకు ఉన్నతమైన ఆశీర్వాదం తెలుగు కనుక ప్రతి వ్యక్తి భక్తి కలిగి ఉంటే ఇన్ని ప్రయోజనాలు கீர்த்தனா அரவய கீர்த்தன நாலுல வாரிக்கு நிறுவனம் அங்க பாக்குறோம் அதே சங்கீதம் அறுபதாவது சங்கீதத்துல நாலாவது சரணத்துல நான் பாக்கின்ற பொழுது அவர் என்ன தருகிறார் அப்படின்னு சொன்னா சத்தியத்தின்படி எனக்கு ஒரு கொடியை கொடுக்க பார்க்கிறோம் ஒரு கொடியா ஒரு அதாவது வெற்றி கொடியை கொடுக்காரு என்று நாம் பார்க்கிறோம் జెండా అనే దానికి స్తంభం స్తంభం అది జయ జీవితానికి సూచన అదావద్దు ఒక జయ స్తంభై అది కురిక్రదాయి కాదు కాబట్టి ప్రభునందు ప్రియులారా భక్తి కలిగిన వారి జీవితంలో ఎప్పుడు ఆయన జయమునే కలుగజేస్తాడు అనేది ముమ్మాటికి వాస్తవం அப்படின்னா பக்துள்ள வாழ்க்கையில என்றைக்கும் அவருடைய பிள்ளைகளுக்கும் வெற்றியையும் மற்றும் ஜெயத்தையும் கொடுக்கக்கூடிய தேவனா இருக்கிறார் ஜீவிதம் அந்த இந்த சந்தோஷங்க ஜெய ஜீவிதங்க கடிப்பனா மனுஷுடு ஏதோ ఒక தினாக்கி பக்து சனி போவலసே இப்படியாக ஜெயஜீவமாய் வாழப்புடா ஒவ்வொரு மனிதனும் ஒரு நாள் இந்த உலகத்தை விட்டு மறந்து போகிறான் అయితే నూట పదహారవ కీర్తన పదిహేనవ చరణంలో భక్తుల మరణం ఆయన దృష్టికి విలువ కలిగినది అప్పుడు మరణం ఆయన దృష్టికి విలువ కలిగింది అన్నాడు అప్పుడు కూడా సంగీతం నూతీ పరిశుద్ధ మరణం పార్వైకి మరణంకి అరుమయ్యారా జాగ్రత్తగా మనము గమనించవలసినటువంటి గొప్ప సత్యం ఆయన భక్తుల మరణం ఆయన దృష్టికి విలువ కలిగినది అనే మాటలో గొప్ప పరమార్థం లేకపోలే ఆవిడ పరిశుద్ధ వాడి మరణం ఒక పార్వైకి అరుమయ్యానది అన్న వార్త వంది ఒక ఉండదమాన ఒక వార్త కనపడుగ్రది యష్యా గ్రంథం యాభై ఏడవ అధ్యాయం మొదటి వచనంలో ఈ భక్తుని మరణం ఎందుకు విలువ కలిగింది అనంటే ఆ వ్యక్తి

மும்மாட்டிக்கு சத்தியம் அது மாற்றமல்ல அவன் தீங்கு எடுத்துக்கொள்ளப்பட மாற்ற அவன் நித்திய பார்க்க இலை பாருதலுக்கு பிரபு தன பிள்ளை சமகூர்ச்சமூமிக்கு ஆகாஷாக்கு ஆஜ செலவிச்சு யாபயத்த நாலு ஐந்து சரணாலும் நான் பார்க்கிறோம் இப்படியாக அவர்கள் நிலைப்பாருவார்கள் என்ன சொல்ல போனா சங்கீத சங்கீதத்துல ஐம்பதாவது சங்கீதம் நான்கு ஐந்து வசனத்தில் நாம் பார்க்கின்ற பொழுது அவர்களுடைய ஜனத்தை நியாயத்திற்கு இருக்கும் வானங்களை பூமியையும் அவர் கூப்பிடுகிறார் என் உடன்படிக்கை பண்ணின என்னுடைய பரிசுத்த வாழ்க்கை கூட்டுங்கள் என்பார் தன எனக்கு தனது தனது வாடு அனைபடினா మాటర్ తమ్ముడ భక్తం పార్క ప్రభునందు ప్రియులారా జీవము గల దేవుని వాక్యములో వ్రాయబడిన వాస్తవిక సత్యాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించి దేవునికి ఎంతో మహిమకరంగా జీవించవలసిన వారమై ఉన్నాం ఇప్పుడ వార్త వార్త అంటే గణములవ మహిమ పరిశుద్ధిక కడ ఉన్న పడుకు కనుక భక్తి జీవితం అది ఎంత ప్రాముఖ్యమైనదో అది గుర్తిరిగి ప్రభువుకు అనుకూలమైన వారుగా జీవించవలనని ప్రభు పక్షంగా ప్రేమతో మనవి చేస్తూ இந்த பக்தி ஜீவம் எவ்வளவு அதாவது இந்த ஜீவனுக்கும் பின்வரும் ஜீவனுக்கும் முக்கியமானது என்று அறிந்து நாம் பக்தியுள்ள வாழ்க்கையை வாழ வேண்டும் நாம் பக்தி கலகி ஜீவின் ஒவ்வொருவரும் இப்படியாக தேவ பக்தியை நாம் நடந்து தேவ பக்தியை வாழ்ந்து நாம் ஜீவிப்போம் కనుక భూమి మీదున్న భక్తులే శ్రేష్ఠులు వారు నాకు కేవలము ఇష్టులు అన్నాడు భూమిలో పరిశుద్ధ వాణుడు మెన్మయానవర్ అంత పరిశుద్ధ వాణులు ప్రియమానవగా ప్రార్థన చేసుకుందాం పరిశుద్దుడవైన మా తండ్రి పరమందు ఆసీనుడవైన మా దేవా మీ గణనామానికి స్తోత్రములు జరిగిస్తున్నాం கனத்திற்கு நாங்கள் கணத்தை மகிமை நாங்கள் செலுத்துகிறோம் பக்தி அது கூட சக்தி பக்தி கலகினி கலகி மீட்டமாய் கலி ஜீவ் நீ லேக்கை நாங்கள் பக்தியுள்ளவர்களாக உங்கள் சக்தியை நாங்கள் பெற்று பக்தியுள்ளவர்களாக உமக்கு இஷ்டப்படி பிரிய வாழக்கூடிய சக்தி காணப்பட காணப்படும் உதவி செய்யப்படும் நாங்கள் ஜமிக்கிறோம் మా ప్రభువా మీ భక్తులను మీరు ఏర్పాటు చేసుకుంటున్నారు అని మీ లేఖనంలో చదివి చదివిస్తూ తీస్తున్నారు అర్థముడి పరిశుద్ధి తెలియదు కొండూరింగ్ ధ్యానితో మా ప్రభువా మీ భక్తుల చుట్టూ మీ దూతలను కావలి ఉంచుచున్నందుకు స్థోత్తం భక్తుల దూతలకి కావలేక వైపు దరికా స్తోత్రిక మీ భక్తుల ప్రాణమును కాపాడుచు ఉన్నందుకు స్థాతం

శోధనలలో నుండి తప్పించుటకు సమర్థుడమైనందు కూర్చున్నా ప్రతాభిముల భక్తరు శోధన ఇల్లు కాపాడు వల్ల దేవమా ఇరుపదరికే నాగం స్థవ మాత్రమే కాదు మా ప్రభువా నీ భక్తుల విషయములో ఎన్నటన్నటికి కాపాడు దేవుడవైనందు స్తోత్రం అతం కొన్ని భక్తులు ఎండ రెండు ఇంటికి మాత్రం వల్ల ఎండ్రెంటికి సదాకాలం కాపాడు దేవం విస్తవం తడికి నీ భక్తులకు

మీ భక్తులు కీడు చూడకుండా నిత్య విశ్రాంతికి తీసుకొని వెళ్ళే దేవుడవైనందుకు ఇష్టపడతారు పరిశుద్ధ బాణుగా నీతి మానుగా తీంగ వరాది గుంపదాగా ఎడుతుకున్నప్పుడు సున్నదరికి ప్రతి విషయంలో మీకు రావలసిన మహిమ ఘనత ప్రభావములను మీరు ఆరోపించుకుంటున్నందుకు కృతజ్ఞతలు చెల్లించు ఎలా వ్యక్తులు నాగల ఘనత మహిమ కొండే వరకు మొదటి ఎటు కొలువిన నమ్మిక మా ప్రభు మా రక్షకుడైన దేవా

பரம தன்றி ஆண்டவருக்கு உன்னதமான இயேசுக்கு ஞாபகத்திலே ஜபித்து வேண்டிக் கொள்ளுகிறோம் பரமபிதாவே